నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్యని విమర్శించే స్థాయి సిపిఐఎంఎల్ ప్రజాపంథా వారికి లేదని మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ ముక్తికృష్ణ, సూర్ణపాక సత్యనారాయణ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం మామిడిగుండాలలో గ్రామ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షులుగా ముక్తిరాజు నిర్వహించారు. ఈ సమావేశంలో ఇల్లందు నియోజకవర్గ మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ ముక్తికృష్ణ, కాంగ్రెస్ ముఖ్య నాయకులు పాల్గొని మాట్లాడుతూ, ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధి చెందింది అంటే అది కేవలం కోర కోరం కనకయ్య ఆధ్వర్యంలోనని, ఎమ్మెల్యే కోరం కనకయ్య గురించి మాట్లాడే అర్హత మీకు లేదని వారు అన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే అవకాశం ప్రజలు కల్పించిన ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేని దీనస్థితిలో నియోజకవర్గాన్ని నిలిపారని, ప్రజలందరూ మిమ్మల్ని అసహించుకొని చేదరించుకొని గడిచిన ఎలక్షన్లలో డిపాజిట్ దక్కని స్థితికి తీసుకొచ్చారు, అది గమనించండి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ అటు రాష్ట్రాన్ని ఇటు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న క్రమంలో జీర్ణించుకోలేక సిపిఐఎంఎల్ ప్రజాపంథా నాయకులు బురద జల్లుతున్నారని, వారి పార్టీ ఉనికిని కాపాడుకొనుటకు చేస్తున్న ప్రయత్నాలు ఇవి అని ఇల్లందు నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారని వారు అన్నారు. ఇప్పటికైనా హవాకులు చెవాకులు పేలుతూ మాట్లాడితే సహించేదే లేదని పద్ధతి మార్చుకోవాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ హరికృష్ణ, న్యాయవాది సూర్ణపాక సత్యనారాయణ, కుంజ కృష్ణదొర, తెల్లం సురేష్, తెల్లం మహేష్, సూర్ణపాక వెంకటేష్, బంగారి రాంబాబు, కమ్మడం సదయ్య మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కామ్రేడ్ గుమ్మా నరసయ్య గారు వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరపున కోరం కనకయ్య గారు అభివృద్ధి చేయలేదని అంటుండ్రు. కానీ ప్రతి ఒక్కటి కూడా కోరం కనకయ్య గారు చేసిన అభివృద్ధి చూపిస్తాం. ఈ ఏరియాలో గుమ్మ నరసయ్య గారు ఎక్కడన్నా చేసిందని అంటే ప్రజల మొత్తం నేను ఇది చేసిందని చూపించే దమ్మున్నదంటే మాడిగుండాల సెంటర్లకి వచ్చి ఆయన్ని చెప్పమని చెప్తున్నా. భూస్వాముల వల్ల భూస్వాముల కళ్ళి తిరిగాడు తప్ప పోడు భూముల కళ్ళి ఆదివాసీ గిరిజనుల కోసం ఎప్పుడు ఫైట్ చేయలేదు. మాడిగుండాల కోసం, భూముల కోసం సావో రేవో తెలుసుకొని మేము ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి నీరు కాల్చినట్టు చేసి ఆ ఉద్యమాన్ని కొంతగా పక్కదారులు పట్టిస్తూ ప్రజల్ని మోసం చేస్తూ మీకు ఇది ఇస్తా అది ఇస్తా అని తీసుకుపోయిన మాటలు మళ్ళా మామిడిగుండాల పెద్ద పెద్ద బహిరంగ సభలు చెప్పి ఆ బహిరంగ సభలల్లా ఇక పోటు రంగారావు కూటికి లేనోడు కోట్లకెట్ల పెరిగిండు అన్నది మేము తీవ్రంగా ఖండిస్తూ ఆ పార్టీ చేసింది, ఆ పార్టీని ఇప్పటికి ఆ పార్టీ ఆలోచించుకోవాలి. నీ పార్టీ పదహారు ముక్కలైంది, ఏ ఉద్దేశంగా ఇవాళ నీ పార్టీ నిలబడలేకపోతుంది? నువ్వు చేసిన పనులు అయితే నిన్ను నిలదీసి ఇప్పుడు నిలబెట్టాలి కదా. ఆ టైంలో అమాయకులు కాబట్టి మిమ్మల్ని ఎవరు ఎదిరించకపోవటంలో మీరు చేసిన దాన్ని మొత్తం ఖండిస్తూ వాళ్ళు అప్పటికి అందరు తెలుసుకొని ఇవాళ మీ పార్టీని బొందబెట్టిండ్రు. పార్టీ స్థానికంగా పార్టీ ఎక్కడ లేదు, పార్టీ ఎన్ని ముక్కలైంది అన్నది కూడా వాళ్ళు వెనక తిరిగి ఆలోచించుకునే బాధ్యత కూడా వాళ్ళకి అప్పు చెప్తున్నాం. గుమ్మ నరసయ్య గారు కూడా దొరల పచ్చానే నిలబడిన ప్రజల పచ్చాన ఎక్కడ నిలబడలే. కొంతకాలం మా కాడ ఒక పన్నెండు చీరలు ఉన్నాయి. మొత్తం కోరం కనకయ్య గారి అభివృద్ధి తనం వల్లనే మొత్తం అన్నిటి పూటికలు తీసినాం. ప్రతి ఊళ్ళో ప్రతి ఊళ్ళో మా పంచాయతీలలో సీసీ రోడ్లు కూడా కనకయ్య గారి, బీటీ రోడ్లు కూడా కనకయ్య గారి. ఆ ఆయనలో ఉన్న శిలాఫలకాలు చూసుకోండి. ఈయన దాంట్లో ఎక్కడ ఏదన్నా ఏడన్నా అభివృద్ధి చేసిందని అంటే మేము దానికి ఆయన ఏది చెప్తే దానికి సిద్ధంగా ఉంటాం. ఇల్లెందు నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా ఆయన చేసిన అభివృద్ధి కోరం కనకయ్య గారి అభివృద్ధికే ఇవాళ రాష్ట్రంలో కూడా అతి మెజార్టీగా గెలిపించింది కూడా కోరం కనకయ్య గారు. ఆయన అభివృద్ధిని చూసే ఓట్లు వేసింది తప్ప ఆయన ఆయన పని చేయని అయితే ఆయనకు ముందుగా ఓట్లు వేస్తారు. అది అది గుర్తించుకునే ప్రజలు కూడా తండోపతండాలుగా జనాలు ఏం చేయకుండా జనం బాగా ఎంబడి తిరిగి ఉద్రేకంగా పనిచేసిందంతా. కోరం కనకయ్య భారీ మెజార్టీతో గెలిపించింది. కానీ మళ్ళీ కోరం కనకయ్య విమర్శించే హక్కు ఎవరికి లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తాను.
ఈరోజు మామిడి గుండాల కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు మామిడి గుండాలు రావడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం ప్రధాన కారణం గత ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ నాయకులు, తోక పార్టీ నాయకులు మా యొక్క గౌరవ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారిని విమర్శిస్తే స్థాయి మీకు లేదు, మీరు విమర్శించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు మాట్లాడుతూ గౌరవ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదు, మా యొక్క ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య గత ఇరవై ఐదు సంవత్సరాల కిందట పరిపాలించిన చేసిన అభివృద్ధే తప్ప ఇప్పుడు కొత్తగా అభివృద్ధి కోరం కనకయ్య ఏం చేయలేదని మాట్లాడడం జరిగింది. నేను అంటున్నా మాస్ లైన్ పార్టీ నాయకులని, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధి మీ యొక్క మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య నిజంగా చేసి ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఫారెస్ట్ స్కూలు ఎట్లా వేరే జిల్లాలకు తరలిపోద్దని అడుగుతున్నా మేము. మరి ఇది కాదా? మరి ఇక్కడ ఇదే సింగరేణి ఫారెస్ట్ స్కూల్ ఇక్కడ ఉంటే అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటి. ఇక్కడికి తండాపు తండాలకు విద్యార్థులు వచ్చేవాళ్ళు, చదువుకొని పోయేవాళ్ళు, బిజినెస్ పెరిగేది, ఉత్పత్తి అయ్యేది. మరి అలాంటి పరిశ్రమని, అలాంటి విద్యా వ్యవస్థని మీరు తరలి పోతుంటే తరలిపోతుంటే మీరు చూసుకుంటున్నది మీ ఎమ్మెల్యే కాదా? అదేవిధంగా మిమ్మల్ని ఇంకో మాట ప్రశ్నిస్తున్నా, ఈ ప్రాంతం ఏజెన్సీ రెండో పంటగా పిలుచుకున్న తునికాకు తునికాకు పరిశ్రమ ఎక్కడో జిల్లాలో కడుతుంటే మీరు ఎందుకు చూసుకుంటున్నారు? మరి మీ ఎమ్మెల్యే ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ పరిపాలించారు కదా, సుమారు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం ఎనభై ఐదు సంవత్సరాల నుండి. మరి ఇక్కడ పరిశ్రమ పెట్టాలని ఎందుకు మీకు ఆలోచన రాలే? ఈరోజు బీడీ పరిశ్రమ ఇక్కడ పెట్టి ఉంటే ఇలా కొన్ని వందలాది మందికి ఉపాధి దొరికేది. ఇక్కడ నీటి సౌకర్యం ఉన్నది, నీకు గోదావరి పరిహారక ప్రాంతంలో పువ్వాకు తోటలు ఉన్నాయి. ఈ పువ్వాకు తోటలు తీసుకొచ్చి ఇక్కడ బీడాకు దొరుకుతున్నది, పరిశ్రమ పెట్టుకుని ఇక్కడ కొన్ని వందల మందికి ఉపాధి దొరికేది. మరి మీరు ఇలా అలాంటి పరిశ్రమ ఎందుకు పెట్టలే? మరి అభివృద్ధి మీరు ఏం చేసిండ్రు అని అడుగుతున్నాను. మీరంటారు గత ఇరవై ఐదు సంవత్సరాల కిందట మా ఎమ్మెల్యే ప్రతి ఒక్క ఊరికి సీసీ రోడ్డు పోసిన. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా? మీ యొక్క మాజీ ఎమ్మెల్యే ప్రతి ఒక్క గ్రామాలకు సీసీ రోడ్డు పోసిండా? పోదాం రండి, చూసిద్దా రండి. మా ఎమ్మెల్యే ఎక్కడ సీసీ, మా మా యొక్క ఎమ్మెల్యే మా ప్రియతమ నాయకుడు కోరం కనకయ్య గారు ఏ ఊళ్ళో ఏ ఊళ్ళో సీసీ రోడ్డు పోసిండో ఈ నియోజకవర్గ వ్యాప్తంగా మీరెక్కడ పోసినో చూద్దాం పండి, ప్రజా కోర్టు పెడదాం. కానీ ఇష్టం వచ్చినట్టుగా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడుతూ ఊరుకునే పరిస్థితి లేదు. ఏం మీరు మిమ్మల్ని అడుగుతున్నా నేను, మీ ఎమ్మెల్యే ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించాడు కదా, ఐదు సార్లు పరిపాలించాడు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, ఎందుకు మీ పార్టీ ముక్కలు చెక్కలైంది? ఎందుకు మీ పార్టీ కుక్కలు చింపిన ఇస్తార్లాగా తయారైంది?
మీరు నిజంగా ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించుంటే ఇల్లందు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని గుండెలు పెట్టుకుని చూసుకునేవాళ్ళు. మీకు ఇలా డిపాజిట్ కాదు కదా, ఏం దక్కకుండా చేసిందంటే నేను ఇంకో మాట అడుగుతున్నా మిమ్మల్ని. మరి ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించిన సందర్భంలో మీ ఎమ్మెల్యే ఎక్కడ ఏ చెరువు పోసిండు, ఏ వాగుకి వంతెన కట్టిండు, ఎక్కడ ప్రాజెక్ట్ కట్టిండు, ఎక్కడ కనీసం ఇరవై ఐదు ఎకరాలకు నీటి సౌకర్యం కల్పించిండు, మరి చూపిస్తారా? ఇవాళ మా ఎమ్మెల్యే వాగులకి వంతెన కట్టడం జరిగింది, చెరువులలో పూడిక తీయించడం జరిగింది. చెరువులలో పూడిక తీయించడం ఈరోజు ఒక్కొక్క చెరువు కింద ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు పంటలు పండుతున్నాయి. మరి ఇవన్నీ మీ కళ్ళకు కనపడతలేవా? మరి గుమ్మన్న కోరం కనకయ్య గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదు, మీరు ఎట్లా మాట్లాడతారు? మీరు మీకు ఇల్లందు నియోజకవర్గంలో ఇల్లందు నియోజకవర్గం ప్రజలు మిమ్మల్ని చీదరి కొట్టుకుంటున్నారు, మిమ్మల్ని అసహించుకుంటున్నారు. ఆ సందర్భంలో మీకు మతి భ్రమించి పిచ్చి లేచి పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మేము అంటున్నాం, మరి మీరు నిజంగా ఏజెన్సీ ప్రాంతాల మీద హక్కు ఉంది, ఏజెన్సీ ప్రాంతాల్లో పోడు భూములు మేమే తెచ్చిపెట్టాము, మా వల్లనే వందలాది ఎకరాలు పోడు భూములు నరుక్కున్నారనేసి మీరు ఇది దాన్ని ఏమంటారు గాంభీర్యంగా చెప్పుకుంటున్నారు. మీరు ఒక్కరు పోరాడితే చేయలే. కుల సంఘాలు పోరాటం చేసినాయి, ప్రజా సంఘాలు పోరాటం చేసినాయి, రాజకీయ పార్టీలు పోరాటం చేసినాయి, అన్ని కమ్యూనిస్టు పార్టీలు పోరాటం చేసినాయి. అన్ని కమ్యూనిస్టు అన్ని పార్టీల పోరాట ఫలితమే ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకు పోడు భూములు దొరికినాయి, పోడు భూములు వచ్చినాయి, పట్టాలు కూడా ఇచ్చారు. మీరు నేను అంటున్నా, మీరు మీ పార్టీ ఎక్కడున్నది? ఈ నియో ఇల్లందు నియోజకవర్గంలో కొంత ఉంది. అంటే ఇల్లందు నియోజకవర్గంలో మీరు ఇప్పించే మరి శ్రీకాకుళం అంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది ఏజెన్సీ ఐటీడీఏల పరిధిలో గోదావరి పరిహారక ప్రాంతం మొత్తం ఏజెన్సీ. మరి అందరు పోడు భూములు నరుక్కున్నారు, అందరికి పట్టాలు వచ్చాయి, మీరు అందరికి మీరు ఇప్పించారా? ఇప్పలేగా. ఏదో ఇల్లందులో ఏదో మా మాట్లాడుకొని చేసిన అంటారు. ఇల్లందులో మీరు ఒక్కరు పోరాటం చేస్తే రాలే. కానీ మేము పోడు భూములు నరికిచ్చినాం, వందలాది ఎకరాల పోడు భూములు ఇప్పించినాం. చెప్పుకోవడం గొప్పలు చెప్పుకోవడం మానుకోండి ఇకనైనా, అంతే తప్ప మీరు ఇష్టం వచ్చిన మాట్లాడుతూ కూకునే ప్రసక్తే లేదని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ కోరం కనకయ్య గారు చేసిన అభివృద్ధి చెప్తున్నాడు. ప్రతి ఒక్క గ్రామానికి సీసీ రోడ్డు వేయడం జరిగింది, సైడ్ డ్రైన్లు కట్టడం జరిగింది, నియోజకవర్గం మొత్తం ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి సెంట్రల్ లైటింగ్ పెట్టడం జరిగింది.
మరి కావా? ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అంటున్నాం. ఏం మోసం చేసింది? ఇవాళ మీరు ఎవరైతే మాట్లాడుతున్నారో మీకు మీరు ఫ్రీ కరెంట్ వాడుకుంటలేరా? మీరు గ్యాస్ వాడుకుంటలేరా? ఇవన్నీ తినుకుంటా ఇవన్నీ వాడుకుంటా కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని చెప్పడం. ఇవాళ మీ ఇంట్లో ఆడోళ్ళు ఎన్నిసార్లు ఉచిత బస్సు ఎక్కిపోయారు, మీరు టికెట్ తీసుకున్నారా? తీసుకోలేదు కదా. మరి ఇది కాదా? ఈ అమలు కావా? గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని వందల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయింది, ఆ విషయం మీకు తెలియదా? ఆ పార్టీని విమర్శించడం చేత కాదు అంటే మీరు ఆ పార్టీ యొక్క ఆత్మన, మీరు లేక ఆ పార్టీ యొక్క తొత్తున, లేక మీరిద్దరు ఏకమైనరా? ఈ విషయం కూడా మీరు తేటతెల్లం చేయాలి. గత ప్రభుత్వం చేసిన అప్పులను అప్పులు చెప్పరు. ఇలా ప్రభుత్వం గత అప్పులు కట్టుకుంటా కట్టుకుంటా ఇచ్చిన హామీలను అమలు చేసుకుంటూ వస్తుంటే మీరేమో విమర్శించడం ఎంతవరకు కరెక్ట్? ఇకనైనా మీ యొక్క పద్ధతి మార్చుకోండి, మీ విధాన విధి విధానాలు ఇది చేసుకోండి. మరొకసారి మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారిని విమర్శిస్తే మాత్రం పరిస్థితి ఘోరంగా ఉంటుంది. జరగబోయే పరిణామాలకు బాధ్యులు మీరే అవుతారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మా ఎమ్మెల్యే గారిని ఎలాంటి అంటారు వీళ్ళు. మీరు మాట్లాడితే సీతారాం ప్రాజెక్టు సీతారాం మీరు తోపులా అని అడుగుతున్నాం మేము. సీతారాం ప్రాజెక్టు రావటానికి ప్రధాన కారణం గౌరవ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు. గత ఎమ్మెల్యే గత ముఖ్యమంత్రి కేసీఆర్ని తీసుకొచ్చి రోళ్లపాడు ప్రాజెక్టు దగ్గర శంకుస్థాపన చేసింది ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు కాదా? ఇది ఎట్లా మర్చిపోతారు మీరు? ఇవన్నీ ఆత్మపరిశీలన చేసుకోండి. కాబట్టి ఇకనే ఇకనైనా మేము ఇంకో మిమ్మల్ని ఇంకో మాట మాట్లాడుతున్నాం. ఆదివాసీ ప్రజల్ని అడ్డు పెట్టుకొని కోట్లాది రూపాయలు దోసుకున్నది వాస్తవం కాదా? మీరు ఆదివాసీ ప్రజలు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని మీ యొక్క కబంధ హస్తాలతో తొక్కేసి మీ యొక్క ఆయుధాలతో బెదిరింపులు గురి చేసి వారిని మాట్లాడేప్పుడు చేసింది మీరు కాదా? నేను మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతున్నా. మీ గత ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి మేమే పరిపాలించిన ఎమ్మెల్యే మేమే ఉన్నాం, ఎంపీలు మీ ఎంపీటీసీలు సర్పంచులు వార్డు మెంబర్లు మేమే అన్నారు కదా. ఒక్కరికైనా చదువుకున్న వ్యక్తికి సర్పంచ్ నిల్చోబెట్టినరా మీరు? ఎంపీటీసీ నిల్చోబెట్టినరా? కనీసం వార్డు మెంబర్ నిల్చోబెట్టినా? చదువుకున్న వాళ్ళని నిల్చోబెడితే మిమ్మల్ని ఎక్కడ ప్రశ్నిస్తారన్న ఉద్దేశంతో మీరు చదువు రాని వాళ్ళని మా ఆదివాసుల్ని అడ్డం పెట్టుకొని ఆసరా చేసుకొని వాళ్ళు నిల్చోబెట్టి మీరు దోసుకున్నారు తప్ప మరొకటి లేదు. చెప్పుకుంటూ పోతే సంవత్సరాలైనా మీ యొక్క నీచమైన చరిత్ర వెళ్ళాడు.
మీరు మీ యొక్క ఆయుధాలతోటి ఎంతమంది అమాయక ప్రజల మీద దాడి చేసిర్రు, ఎంతమంది చిత్రహింసలు పెట్టిర్రు. మరి ఇది మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు నిజంగా ఇల్లందు నియోజకవర్గంలో మీకు ప్రేమ ఉంటే ఇల్లందు నియోజకవర్గంలో వలసల్ని అరికట్టాల్సింది పోయి వలసల్ని ప్రోత్సహించింది మీరే. ఇవాళ ఇల్లందు నియోజకవర్గం ఏజెన్సీ నియోజకవర్గం, ఇలా ఆదివాసులు పూర్తిగా అన్యాయం జరిగిందంటే మీ వల్లనే అన్యాయం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.